Channel D S C అభ్యర్థులందరికీ శుభోదయం అండి. సార్, మన కేసు అనేది ఈరోజు హియరింగ్కి రాబోతుంది. అంటే మన సిఎల్ నెంబర్ వచ్చేసి ఫిఫ్టీన్ ఉంది. అయితే ఏ టైంకి వస్తుందనే విషయం మాకు కూడా తెలియదండి. అయితే ఇక్కడ మనకు స్టేటస్లో చెక్ చేసినట్లయితే మోషన్ అవర్ అని ఉంది. మోషన్ అవర్ అంటే మోస్ట్లీ మధ్యాహ్నం కానీ అట్లా ఉండొచ్చు. ఏ అప్డేట్ అయినా మేము మీకు ఖచ్చితంగా అందిస్తాం. దయచేసి మీరెవరూ కాల్ చేయాల్సిన అవసరం లేదు. మనకు సంబంధిత వాట్సాప్ గ్రూపుల్లో కానీ లేదా డిఎస్సి కష్టాలు, భూపతి రాజు గారి ఛానల్, ఈ ఛానల్స్లోనే వీడియో అనేది మేము పెట్టడం జరుగుతుంది. అంతవరకు ఎవరు టెన్షన్ పడదు సార్. మీలాగే మాకు కూడా టెన్షన్ ఉంది, ఏం జరుగుతుంది అనేది. మేమేం ఢిల్లీలో ఎవరు లేము, మేము కూడా ఇక్కడే ఉన్నాం కాబట్టి మాకు కూడా ఆ టెన్షన్ ఉంది. మాకు ఇన్ఫర్మేషన్ అందిన వెంటనే ఏమైంది అనే స్టేటస్ వచ్చిన వెంటనే మీకు అందరికీ తెలియజేస్తాం. విత్ కేస్ నెంబర్స్, చాలామంది కేస్ నెంబర్స్ కూడా అడుగుతున్నారు. వాళ్ళకు కూడా మేము జడ్జిమెంట్ వచ్చాకే ఇస్తామండి, తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల మేము జడ్జిమెంట్ అనేది అంటే ఆ కేస్ నెంబర్స్ అనేవి బయట చెప్పలేదు, చెప్పము కూడా. ఆ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మన కేసు నెంబర్ని బయట పెట్టడం జరుగుతుంది. దయచేసి అందరూ అర్థం చేసుకొని సహకరించండి. ఎటువంటి కాల్స్ చేయొద్దు సార్. ఇప్పటికే కాల్స్ వల్ల మేము కొంచెం అనారోగ్యానికి పాలవడం కూడా, మన నానాజీ గారు ఇట్లా అనారోగ్యానికి గురి కావడం కూడా జరిగింది. అంటే కాల్స్ చేయొద్దని కాదు, మేమే అప్డేట్ ఇస్తామండి. ఈరోజు ఫైనల్ జడ్జిమెంట్ అని అనుకుంటున్నాం కాబట్టి ఆ అప్డేట్ రాగానే మేమే అప్డేట్ అందిస్తాం మీ అందరికీ. అదేవిధంగా ఈ కేసు ఇంతటి వరకు రావడానికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అండ్ కొంతమంది నెగిటివ్ కామెంట్స్ కూడా చేశారు. ఆ నెగిటివ్ కామెంట్స్ చేయడం వల్ల మాకు ఇంకా ఎనర్జీ వచ్చింది సార్. నెగిటివ్ కామెంట్స్ చేసిన వాళ్ళందరికీ నా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. మీరు నెగిటివ్ కామెంట్స్ చేయడం వల్లే ఆ కేసుని ఒక ఛాలెంజ్గా తీసుకొని సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్ళాం. సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్ అనేది కామన్, ఎవరికైనా సక్సెస్ ఆర్ ఫెయిల్యూర్. సో ఒక సక్సెస్ వస్తుంది అనే ఒక నమ్మకంతో మన లీడర్స్ ముందుకు వెళ్ళారు. అదేవిధంగా సక్సెస్ సాధిస్తామనే నమ్మకంతో మేము ఉన్నాం. సో మీకు గుడ్ న్యూస్ అయినా బ్యాడ్ న్యూస్ అయినా మేము తెలియజేస్తాము. దయచేసి మీరు ఎవరూ టెన్షన్ పడకండి. మీ అంతటా మీరు చదవడం కానీ అవి చేయండి. సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా మీ ముందుకు వచ్చి మీకు తెలియజేస్తాం. సక్సెస్ అయితే ఓకే, సక్సెస్ కాకపోతే మీరు ఎటువంటి రియాక్షన్ ఇచ్చినా కూడా మేము భరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో వెయిట్ చేయండి సార్, అప్డేట్ అనేది మేమే అందిస్తాం. మేము అందించే వరకు కొంత ఓపిక పట్టండి. బాయ్.